M NEWS కి స్వాగతం. కార్తీక మాసాన్ని పురస్కరించుకొని RSS అఖండ భారత దర్శన్ కార్యక్రమంలో భాగంగా పిఠాపురంలో నిర్వహించిన అఖండ సహస్ర దీపాలంకరణ హరహర మహాదేవ నామస్మరణతో ఎంతో భక్తి శ్రద్ధలతో జరిగింది. ఇందులో భాగంగా భారతదేశ రూపంలో స్వాతంత్ర సమరయోధుల చిత్రాలతో రూపొందించిన దీపాలంకరణ చూపరులను ఆకట్టుకున్నాయి. కాకినాడ జిల్లా పిఠాపురం శ్రీ సూర్యరాయ విద్యానంద గ్రంథాలయం ఆవరణలో రాష్ట్రీయ స్వయం సేవక సంఘ ఆధ్వర్యంలో నిర్వహించిన అఖండ సహస్ర దీపాలంకరణ కార్యక్రమం ఘనంగా జరిగింది.
భారతదేశం యొక్క రూపశిల్పంలో మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
ప్రజలు అధిక సంఖ్యలో హాజరై దీపాలతో పలు విధాలుగా అలంకరణ చేశారు. ఈ సందర్భంగా RSS నాయకుడు రామచంద్రరావు మీడియాతో మాట్లాడుతూ జ్యోతిర్లింగాలు, పంచారామాలు, అష్టాదశ శక్తిపీఠాలు, విప్లవ వీరులు, మహాపురుషులను స్మరిస్తూ ప్రజలు దైవభక్తి, దేశభక్తి కలిగించేలా ఈ సహస్ర దీపాలంకరణ కార్యక్రమం నిర్వహించామన్నారు.
కాబట్టి ప్రతిరోజు కూడా సత్యమేవ జయతే, మాటలు నిలబెట్టుకోవడం అనేటువంటిది.
అలాగే దేవాలయాలపై ప్రభుత్వ రాజకీయ అజమాయిషీ లేకుండా హైందవులే దేవాలయాన్ని కాపాడుకునే విధంగా విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జనవరి 5న విజయవాడలో హైందవ శంఖారావం కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమానికి హైందవులంతా రావాలని ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు.
ఓం నమః శివాయ. మనది ఈ నెలంతా కూడా కార్తీక మాసం, శివునికి ప్రీతికరమైనటువంటిది మాసం కార్తీక మాసం.
ఈ కార్యక్రమంలో కొండేపూడి శంకర్రావు, అలవరపు నగేష్, రాయుడు, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
కార్తీక మాస సందర్భంగా పిఠాపురం సూర్యరాయ గ్రంథాలయంలో అఖండ భారత్ దర్శనంలో జ్యోతిర్లింగాలు మరియు పంచారామాలు మరియు పంచభూతలింగాలు, అష్టాదశ శక్తిపీఠాలు, విప్లవ వీరులు, అలాగే మహాపురుషులు ఈ జన్మించినటువంటి వారి యొక్క స్మరణ చేసుకుంటూ ఈరోజు మనం అఖండ భారత్లో దీపాలంకరణ మన కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తులందరూ కూడా హృదయపూర్వకంగా ఈ కార్యక్రమంలో శివుడి యొక్క సన్నిధికి శివనామాన్ని తలుచుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారందరికీ ముందుగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనందరికీ కూడా దేవుని మీద చాలా భక్తి ఉంది, హైందవులకి భక్తి ఎక్కువ. కానీ దేవుడికి అన్యాయం జరిగితే రక్షించవలసినటువంటి బాధ్యత మనదే ఉంది. కాబట్టి ప్రతి యుగంలోనూ భగవంతుడు రాముడు మానవుడిగా పుట్టి మాత్రమే ఈ ధర్మాన్ని రక్షించాడు. కృష్ణుడు కూడా మానవుడిగా జన్మించే ఈ ధర్మాన్ని రక్షించాడు. కలియుగంలో హిందువులుగా మనందరం జన్మించాం. ఈనాడు మన సనాతన ధర్మానికి చాలా వ్యతిరేకమైనటువంటి భావనతోటి విదేశీ కుట్రలు కూడా జరుగుతున్నాయి. ఎలాగైనా సరే ఈ దేశాన్ని మళ్ళీ నాశనం చేయాలని. కానీ మనకు ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం వారు చాలా చక్కటి యోజనాబద్ధంగా మన దేశం అభివృద్ధి చెందాలి అంటే మన భారతదేశ యొక్క సంస్కృతిని సాంప్రదాయాన్ని కాపాడేటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. ఇది ఒక ప్రభుత్వమే చేస్తుందని మనం అనుకోవడం కాదు, హిందూ ధర్మాన్ని కాపాడవలసిన బాధ్యత మన హిందువులందరి మీద ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని సంఘటితంగా మనం ఎదుర్కొంటే రాబోయేటువంటి రోజుల్లో ఇవాళ అన్య మతస్థుల యొక్క ప్రభావం చాలా మనకి తీవ్రంగా కనబడుతుంది. ఎవరు లోకువ అంటే హిందువులే లోకుగా కనబడుతున్నారు. ఇదే పరిస్థితి మన దాడులు జరిగినప్పుడు మిగతా మతాల మీద కనుక దాడి జరిగితే ఏ విధమైనటువంటి స్పందన వస్తుందో ఒక్కసారి ఊహించుకోండి. కాబట్టి మనం దీని నుంచి తగ్గించుకొని మన దేవాలయాన్ని మనం రక్షించుకోవడానికి మన వంతు కర్తవ్యంగా మనం ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. మొట్టమొదటి కోరిక, ఈ ప్రభుత్వానికి ప్రభుత్వ పరంగా కానీ రాజకీయ పరంగా కానీ మా దేవాలయాన్ని మేమే రక్షించుకుంటాము, కాబట్టి మాకు ఇటువంటి అవకాశాన్ని కల్పించండి అని మనం ప్రభుత్వాన్ని కూడా మనం విన్నవించం చేసుకుంటున్నాం. అటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమంగా విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జనవరి 5వ తేదీన విజయవాడలో ఒక హిందూ యొక్క శంఖారావం, హైందవ శంఖారావం అనే పేరుతోటి మనం 2 లక్షల మందితోటి అక్కడ కలవాలని మనం ప్రయత్నం చేస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.